ఈరోజు భారతీయ జనతా పార్టీ జనగామ జిల్లా అధ్యక్షులు సౌడ రమేష్ ఆధ్వర్యంలో చిటకోడూరు రిజర్వాయర్ను పరిశీలించడం జరిగింది. వారు మాట్లాడుతూ కోట్ల రూపాయల ప్రజాధనం వెచ్చించి జనగామ పట్టణ ప్రజల మంచినీటి కోసం నిర్మించినటువంటి రిజర్వాయర్లో పెద్ద పెద్ద వృక్షాలు, మలినాలు, నాటు వాటిని తీసేసి శుభ్రపరచకుండా లోపు భూయిష్టంగా నిర్మించినటువంటి నీటి శుద్ధి కేంద్రంలో సరైన సౌకర్యాలు లేవని, ఫిల్టర్ బెడ్లను ఆధునీకరించాలని, కనీసం అక్కడ సంబంధిత అధికారులు లేక రసాయనాలు ఏ మోతాదులో కలుపుతున్నారో కూడా తెలియని పరిస్థితి అని, ఇక్కడ మొత్తం అధికారుల నిర్లక్ష్యం కనిపిస్తోందని, అదేవిధంగా ప్రభుత్వం పట్టణంలో నివసిస్తున్న దాదాపు 1,50,000 ప్రజలకు కనీసం ఒక గ్లాసు మంచినీటిని కూడా అందించలేకపోతోందని, పట్టణంలో రెక్కాడితే గాని డొక్కాడని పేద ప్రజలు నెలకు సుమారు 2,000 నుంచి 3,000 రూపాయల వరకు కేవలం మంచినీటి మీదనే వెచ్చిస్తున్నారని, పాలకంటే నీళ్లపై ఎక్కువ డబ్బులు ఖర్చు చేస్తున్నారని, అక్కడి నుంచి సరఫరా అయ్యే నీరు త్రాగడం మాట అటుంచి కనీసం ఇంటి అవసరాల కోసం కూడా వాడుకోలేని దుస్థితి అని, కాబట్టి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం మరియు సంబంధిత అధికారులు యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకుని పట్టణ ప్రజలకు పరిశుభ్రమైన త్రాగునీటిని అందించాలని, లేని పక్షంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని తీవ్రంగా హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రధాన కార్యదర్శి జగదీష్, పట్టణ ఉపాధ్యక్షులు బింగి రమేష్, హరిప్రసాద్, పట్టణ కార్యదర్శి శివకృష్ణ, జిల్లా కార్యదర్శి సతీష్, బీజేవైఎం నాయకులు విజయ్, మైపాల్, నవీన్, అభినయ్, రాఫ్తార్, చందు, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
జనగామ పట్టణానికి సంబంధించి ఈ చీటకోడూరు రిజర్వాయర్ నుంచి జనగామ పట్టణ ప్రజలు మంచినీళ్లు తాగడానికి వేల కోట్ల రూపాయలు వెచ్చించి, ప్రజాధనాన్ని వెచ్చించి ఈరోజు ఈ చీటకోడు రిజర్వాయర్ నిర్మాణం జరిగితే కొన్ని సంవత్సరాల నుంచి దాదాపుగా జనగామ పట్టణ ప్రజలు తాగడానికి గుక్కెడు మంచినీళ్ళు తాగడానికి నోచుకోలేని పరిస్థితి ఈ రోజు ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. మరి జనగామ పట్టణం లోపల మనం ఒక్కసారి గమనించినట్టయితే సుమారుగా 1,50,000 మంది జనాభా ఉన్నటువంటి అతిపెద్ద పట్టణం జనగామ పట్టణం. మరి ఆ పట్టణానికి సంబంధించి తాగునీరు అందించేటువంటి ఈ చీటకోడు రిజర్వాయరు మనం ఒక్కసారి గమనించినట్టయితే అనేక చెట్లతోటి, అనేక పాకురుతోటి ఈరోజు ఎలాంటి శుద్ధి లేకుండా ఈ నీటిని జనగామ పట్టణ ప్రజలకు అందించడం వలన ఏ ఒక్కరూ గిలాస మంచినీళ్ళు తాగలేని పరిస్థితిలో ఉన్నారు. సుమారుగా ఈ ప్రాజెక్టు నిర్మాణమై దాదాపు 20 ఏళ్ళకు పైగా గడుస్తున్నప్పటికీ నేటి వరకు ఇక్కడున్న పాలకులు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, మరి జనగామ పట్టణ ప్రజల ఆరోగ్యం గురించి పూర్తిగా వాళ్ళని గాలికి వదిలేసినటువంటి పరిస్థితి ఈరోజు మనం గమనిస్తున్నాం. ఇవాళ మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం, లక్షల వేల కోట్ల రూపాయలు ఈరోజు ప్రజాధనాన్ని మీరు దుర్వినియోగం చేసుకుంటా ఈరోజు జనగామ మున్సిపాలిటీ కింద ఉన్నటువంటి ఈ రిజర్వాయర్ ద్వారా మంచినీళ్లు నేటికి ఒక గిలాస అందించలేని పరిస్థితిలో మీరు ఉన్నారు. మరి మేము భారతీయ జనతా పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాం, వెంటనే ఇక్కడ శుద్ధి కార్యక్రమాన్ని నిర్వర్తించి ఇక్కడ ఒక ల్యాబ్ ఉంటుంది, ల్యాబ్కు సంబంధించి అక్కడ ఉన్నటువంటి అధికారి ఇక్కడ ఉండడు. కనీసం వాటర్లో కనీసం రసాయనాలు ఏ స్థాయిలో కలపాలన్న పద్ధతి కూడా ఇక్కడ లేదు. ఎలాంటిది లేకుండా ఒక గుడ్డిగా ఈరోజు ఈ రిజర్వాయర్ను ఇక్కడ ఉన్నటువంటి నీటిని శుద్ధి చేసే కార్యక్రమంలో వీళ్ళు ఉన్నారు. మరి శుద్ధి లేకుండా వస్తున్నటువంటి వాటరు జనగామ ప్రజలు తాగలేకపోతారు. ఇలా జనగామ పట్టణం లోపల అనేక మంది కుటుంబాలు లేబర్ పని చేసుకుంటూ కాయకష్టం చేసుకుంటూ నివసిస్తున్నటువంటి కుటుంబాలు అనేకం. మరి రోజు ఈ రోజు ఈ నీటిని వాడకుండా క్యాన్ల చొప్పున ఎక్కడ పడితే అక్కడ పర్మిషన్ లేకుండా అనేకమైనటువంటి వాటర్కి సంబంధించినటువంటి ఎక్కడ పడితే అక్కడ పుట్టగొడుగులు లెక్క ఈరోజు మంచినీటి మేము కల్పిస్తామని చెప్పేసి అని అనేక మంది మరి ఈరోజు ఆ వ్యాపారస్తులు ఈరోజు ఈ జనగామను ఉన్నటువంటి రిజర్వాయర్ నీటిని మంచిగా చేయకుండా ఇలా మామూలుగా ఉన్నటువంటి కుటుంబాలు రోజుకొక 50 రూపాయల చొప్పున ఆ క్యాన్లు కొంటుండ్రు. 50 రూపాయలు అంటే మీరు ఒక్కసారి గమనించండి, నెలకు 1500 రూపాయలు ఖాళీ తాగడానికి ఇలా జనగామ పట్టణంలో ఉన్నటువంటి కుటుంబాలు ఇలా తాగునీరు కోసం వెచ్చిస్తారు. మరి మేము ఒకటే భారతీయ జనతా పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాం, వెంటనే ఇక్కడ ఉన్నటువంటి ఈ రిజర్వాయర్లో ఉన్నటువంటి చెట్లను కావచ్చు, అదేవిధంగా మురికి సంబంధించినటువంటి అనేకమైనటువంటి మలినాలు కావచ్చు, అదేవిధంగా పాకురును కావచ్చు, యుద్ధ ప్రాతిపదికన తొలగించి జనగామ పట్టణ ప్రజలకు మంచినీరు అందే విధంగా చేయకపోతే మాత్రం భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యం లోపల పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతామని చెప్పి ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ అధికారులను భారతీయ జనతా పార్టీ తీవ్రంగా హెచ్చరిస్తుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై!